హరిజన కుల సభ్యులు ప్రతి ఏడు బోనాల పండుగను ఘనంగా నిర్వహిస్తారు. ఇలా ప్రతి ఏడు చేయడంతో పాడి పంటలు సమృద్ధిగా పండుతాయని ఇక్కడి ప్రజల విశ్వాసం. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం దుబ్బాక గ్రామంలోని హరిజన కుల సభ్యులు ప్రతి ఏడు పోచమ్మ పండుగను ఘనంగా నిర్వహిస్తారు.
ప్రతి సంవత్సరం మా తాత ముత్తాతల నుంచి వచ్చే పండుగ పోచమ్మ పండుగ. మాది దుబ్బాక గ్రామం, ధర్పల్లి మండల్, nizamabad district. ప్రతి సంవత్సరం మా తాత ముత్తాతలు ఇచ్చినటువంటి ఆచారం ప్రకారం పోచమ్మ పండుగ జరుపుకుంటాము. ప్రతి మా హరిజన సంఘం ప్రతి సంవత్సరం పెద్ద మనుషులు, కుల సభ్యులు అందరు కలిసి అందరూ కుటుంబ సభ్యులతో రిలేషన్స్ అందరినీ, అక్క చెల్లెళ్ళను అందరినీ పిలిపించుకొని చాలా సంతోషంగా జరుపుకుంటారు ఈ పండుగ.
ఈ ఏడు యాసంగి పంట కోయగానే కొత్త ధాన్యాన్ని పట్టించి నైవేద్యంగా తీసి బోనాలు ఏర్పాటు చేసి పోచమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ, పెద్ద పోచమ్మ, మహాలక్ష్మమ్మ వారికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాడి పంటలు చల్లగా ఉంటాయని మా విశ్వాసమని సంఘ కుల సభ్యులు బూర్ల గంగాదాస్ చెప్తున్నారు.
ఈ పండుగ ప్రతి ఏసంగి పంటలు కొయ్యగానే ఎవ్వరు ఎర్రలు కొట్టక ముందు కొత్త వడ్లతోని వడ్లు పట్టించి, కొత్త బియ్యము, కొత్త పిండి పట్టించి పోచమ్మకు, నల్ల పోచమ్మకు ఇట్లా నైవేద్యాలు అమర్పించి జరుపుకుంటాము. ఇది మా ఆచారము. పాడి పంటలు అన్నీ మంచిగా ఉండాలని మా కుల సభ్యులు అందరూ కోరుకుంటారు కాబట్టి, అందరూ వ్యవసాయ వృత్తే కాబట్టి ఈ పండుగ ప్రతి సంవత్సరం జరుపుకుంటాము.